ఫ్రెండ్స్, దివ్య ఎలిమినేట్ అయిపోతూ కళ్యాణ్కి ఒక షాకింగ్ విషయం అయితే చెప్పింది. ఒక్కసారిగా బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరూ కూడా షాక్ అయిపోయారట. అసలు అది ఏంటంటే, నిజానికి దివ్య వస్తూ వస్తూనే అప్పట్లో కళ్యాణ్ ఎక్కువగా ప్రియాతోనూ శ్రీజతోనూ ఉండటం వల్ల తన గ్రాఫ్ అనేది చాలా దారుణంగా పడిపోయింది. అమ్మాయిలతోనే ఉంటాడు అన్న ఒకే ఒక కాన్సెప్ట్ అందరి మధ్యలో ఉండిపోయింది. అయితే పవన్ డెమాన్ కానీ, దివ్య కానీ, కళ్యాణ్ కానీ వీళ్ళు ముగ్గురు కూడా అగ్ని పరీక్ష నుంచి వచ్చిన వాళ్ళు. అంటే వీళ్ళందరూ ఫ్రెండ్స్ అన్నమాట. అయితే ఇక ఈ అగ్ని పరీక్షకు సంబంధించిన వాళ్ళు ఒక డెమాను, కళ్యాణ్ తప్ప అందరూ కూడా ఎలిమినేట్ అయిపోయారు ఈ రోజుతో. ఓకే, దివ్య ఎలిమినేట్ అయిపోయిన తర్వాత. అయితే దివ్య వచ్చిన తర్వాత కళ్యాణ్ని వర్స్ట్ ప్లేయర్ కింద చెప్పింది. కానీ అదే కళ్యాణ్ దివ్య చేత తను కెప్టెన్ అయ్యి, అంటే శ్రీజ కరెక్ట్గా ఎలిమినేట్ అయ్యే ముందు ఫైర్ స్ట్రామ్ వచ్చే 2 రోజుల ముందు కళ్యాణ్ కెప్టెన్ అయ్యాడు. కెప్టెన్ బ్యాడ్జ్ అనేది తన చేత పెట్టించుకుని ఎవరైతే వర్స్ట్ ప్లేయర్ అయ్యారో తన చేతుల ద్వారానే బెస్ట్ ప్లేయర్ అనిపించుకున్నాడు. అయితే ఎప్పుడైతే శ్రీజ ఎలిమినేట్ అయిపోయిందో ఆ వారం ఫైర్ స్ట్రామ్ వాళ్ళు వచ్చి ఒక్కసారిగా కళ్యాణ్ మీద విరుచుకుపడితే ఆ కళ్యాణ్ దివ్య ఇద్దరు కూడా ఆ మూమెంట్ నుంచి ఫ్రెండ్స్ అయిపోయారు. నిజం చెప్పాలి అంటే కళ్యాణ్కి చాలా సపోర్ట్ చేసింది దివ్య ఆ టైంలో. అసలు ఆ దివ్య గ్రాఫ్ కూడా అప్పుడు పెరగడానికి కారణం ఏంటంటే కళ్యాణ్కి అండగా నిలిచింది. మాధురి ఏమైనా మాట్లాడుతుంటే ఆ కళ్యాణ్ అలా అనలేదు, ఇలాగే అని అన్నాడు అని చెప్పేసి చాలా క్లియర్గా ఉంది. అప్పటి నుంచి కూడా కళ్యాణ్ దివ్య మధ్య ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అయితే ఏర్పడింది. చాలా సందర్భాలలో కళ్యాణ్ దివ్యని సపోర్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి తనూజ ముందు, అది మనం చూసాం కూడా. అయితే ఈరోజు ఎలిమినేట్ అయ్యే ముందు దివ్య కళ్యాణ్తో ఒకటే ఒక మాట చెప్పింది, నువ్వు కామన్ మ్యాన్ కేటగిరీలో అంటే అగ్ని పరీక్ష నుంచి వచ్చిన వాళ్ళలో నేను కూడా ఎలిమినేట్ అయిపోతే నువ్వు డెమాన్ ఉంటారు. అయితే నాకు డెమాన్ కన్నా కూడా నువ్వే ఎక్కడో విన్నర్ అవుతావని నా సిక్స్ సెన్స్ కొడుతోంది. నువ్వు కప్పుతో బయటికి రావాలి, ఎందుకంటే కామన్ మ్యాన్ కేటగిరీ అగ్ని పరీక్షకు సంబంధించిన వాళ్ళు కప్పు కొట్టారు అంటే అది అగ్ని పరీక్షకు సంబంధించి మేమందరం లోపలికి వచ్చాం కదా, మేమందరం కూడా కప్పు కొట్టినట్టే. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు కప్పుకి చాలా దగ్గరగా ఉన్నావు అనేది నా అభిప్రాయం అంటూ దివ్య చెప్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ వీక్కి సంబంధించి అందరూ కళ్యాణ్ పెట్టలే. యాక్చువల్లీ కళ్యాణ్ టాప్ 1 విన్నర్ రేస్లో ఉన్నారు, కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇమాన్యుల్ అండ్ తనూజానే పెట్టారు. So Tanuja Emmanuel okay winning రేస్లో ఉన్నారని తెలుసు, కానీ దివ్య ఏంటంటే అగ్ని పరీక్షకు సంబంధించిన పర్సన్ కాబట్టి ఖచ్చితంగా కళ్యాణే కప్పు కొట్టాలని చెప్పేసి చెప్పింది అనమాట. నువ్వే కప్పు కొట్టాలి కెప్టెన్ అని చెప్పేసి అంటుంది. అయితే అప్పుడు కొంచెం ఎమోషనల్ అవుతారనమాట. అంటే జనరల్గా ఎమోషనల్ అయింది ఎవరంటే దివ్యకు సంబంధించి భరణి, ఓకే, సుమన్ శెట్టి. సుమన్ శెట్టి గారు కూడా ఆయన డేంజర్ జోన్లోకి వచ్చినట్టు టాక్ అనమాట. డెమాన్, కళ్యాణ్, భరణి వీళ్ళు ముగ్గురు కొంచెం ఎమోషనల్ అయ్యారనమాట. ఈవెన్ కళ్యాణ్ కూడా కొంచెం ఎమోషనల్ అయ్యాడు, ఎందుకంటే బాండ్ ఏర్పడిపోయింది. ఇప్పుడు 13 12 వారాలు ఉన్నారు కదా ఫ్రెండ్స్, ఒక 10 వారాలు ఆల్మోస్ట్ ఒక 3-4 వీక్స్ నుంచి కళ్యాణ్ అండ్ దివ్య చాలా క్లోజ్ ఉన్నారనమాట. సో అది విషయం. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.